నీతి నిజాయితీలతో సమర్థవంతంగా విధి నిర్వహణ చేసిన సీబీఐ పూర్వ జేడీ లక్ష్మీనారాయణ స్థాపించిన జై భారత్ నేషనల్ పార్టీ అభ్యర్థులను ఈ ఎన్నికల్లో గెలిపించాలని ఆ పార్టీ రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గం అభ్యర్థి శింగూలూరి మోహనకృష్ణ మోహన్ రావు కోరారు. జేడీ లక్ష్మీనారాయణ ఆశయాలు, ఆచరణ ఎలా ఉంటాయో అందరికీ తెలుసన్నారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో సోమవారం రాజమండ్రి రూరల్ అభ్యర్థి మన్నవ రఘురాం, గోపాలపురం అభ్యర్థి ఎం శ్రీనివాస్, నిడదవోలు అసెంబ్లీ అభ్యర్థి పొలమాల వీరభద్రరావుతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. జేడీ లక్ష్మీనారాయణ యువతకు పోటీ చేసే అవకాశం కల్పించారని, రాజమండ్రి పార్లమెంట్ స్థానానికి వైసీపీ శెట్టి బలిజకు, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కమ్మ సామాజిక వర్గానికి సీట్లు కేటాయించాయని, జేడీ లక్ష్మీనారాయణ మాత్రం యువతను ప్రోత్సహించాలని కాపు సామాజిక వర్గానికి చెందిన తనలాంటి యువకుడిని పోటీకి దింపారని తెలిపారు. ఏపీకి ప్రత్యేక హోదా, విభజన హామీలు, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం అమలు చేయలేకపోయిన వైకాపా, టీడీపీ, బీజేపీలకు ఓటు వేయొద్దని మోహన్ కృష్ణ పిలుపునిచ్చారు. ఇదే తమ ఎన్నికల అస్త్రమన్నారు. అధికార ప్రతిపక్షాలు అభివృద్ధిలో విఫలమైనందున యువతరంతో నిండిన జై భారత్ నేషనల్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. త్వరలో తమ మేనిఫెస్టో ప్రకటిస్తామన్నారు. పవిత్ర గోదావరి పక్కన ఉన్న రాజమండ్రికి ఒక ప్రత్యేక స్థానం ఉందని, పుష్కరాలకు దేశ విదేశాల నుంచి పుష్కర యాత్రికులు తరలి వస్తారని పేర్కొన్నారు. తమను గెలిపిస్తే రాజమండ్రి ప్రాధాన్యత మరింత పెంచేలా చర్యలు తీసుకుంటామని మోహన్ కృష్ణ చెప్పారు. అధికార వైకాపా, ప్రతిపక్ష టీడీపీ, బీజేపీలపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందని, అదే తమ ఓటు బ్యాంకు అని మోహన్ కృష్ణ అన్నారు. నామినేషన్ల అనంతరం రాజమండ్రి పార్లమెంట్ పరిధిలో నిర్వహించే ఎన్నికల సభలో జేడీ లక్ష్మీనారాయణ పాల్గొంటారని శింగూలూరి మోహన్ కృష్ణ చెప్పారు.
హాయ్ అండి, నా పేరు మో సింగూలూరి మోహన్ రావు. జై భారత్ నేషనల్ పార్టీలో నన్ను వివి లక్ష్మీనారాయణ గారు రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను సెలెక్ట్ చేయడం జరిగిందండి. దాని నిమిత్తం ఇవాళ అందరికీ రాజమండ్రి మీడియా మిత్రులందరి ముందర మా యొక్క కార్యాచరణ తెలియజేస్తున్నామండి. రాజమండ్రి పార్లమెంట్ పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాల అభ్యర్థులను కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇవాళ కొంతమందిని అనౌన్స్ చేయడం జరిగింది. అదేవిధంగా మొత్తం అందరికీ రాజమండ్రి పరిధిలో ఉన్న అనేక రకాల సమస్యలన్నీ కూడా అవగాహన చేసుకుని అది మా యొక్క పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా అన్ని రకాలు మా పార్టీని టార్చ్ లైట్ గుర్తుకు ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపిస్తారని యొక్క మనసుతో కోరుకుంటున్నాం. ఇంకా టూ డేస్లో విడుదల చేస్తారు. మొత్తం అందరూ కలిసికట్టుగా చదువుకున్న వ్యక్తి ఆశయాలు సిద్ధాంతాలు ఎలా ఉంటాయి మీ అందరికీ స్పెషల్గా చెప్పక్కర్లేదు. ఆయన ఈ పార్టీలో గతంలో కూడా ఆయన జనసేన పార్టీలో ఎంపీగా పోటీ చేయడం జరిగింది. ఇప్పుడు కొత్త పార్టీ జై భారత్ నేషనల్ పార్టీ ఆయన పెట్టి దీంట్లో యువతకు అవకాశాలు ఎక్కువ ఇచ్చి ఇందులో అందరూ ఇలా మొత్తం అందరూ కలిసి అన్ని అన్ని నియోజకవర్గాలు కూడా మంచి ఓటింగ్ శాతం రావాలని, మంచిగా ఈ పార్టీ ఎదురు తీసుకెళ్లాలని అందరికీ మీడియా మిత్రులందరికీ కోరుతున్నాం. పార్లమెంట్ పరిధిలో మాత్రం ఒక సభను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందరూ ఎమ్మెల్యేలు సారథ్యంలో మొత్తం చేయడం జరుగుతుంది. అలాగే రాజమండ్రి అనే అనే నగరానికి ఒక విశిష్ట ప్రా ప్రాముఖ్యత ఉంది.
ఇప్పటికే
రాజ నరే రాజరాజ నరేంద్రుని యొక్క పుస్తకాలు వస్తాయని చెప్పేసి అన్ని రాష్ట్రాల్లో రాజమండ్రి ఒక బ్రాండెడ్గా ఉంటుంది. అలాగే ఏదో హ్యాపీ స్ట్రీట్ అని, ఫుడ్ స్ట్రీట్ అని అది కాదండి, ఏదో మూడు రంగులు వేయడం కాదండి. రాజమండ్రికి ఒక ప్రత్యేకత ఉంది, ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఎందుకంటే గోదావరి ప్రాంతం కాబట్టి దీని యొక్క ప్రాంతాన్ని ఏ విధంగా చేయాలని చెప్పేసి చాలా దీని మీద నేను ఏడు నియోజకవర్గంలో ఉన్న రాజమండ్రి పార్లమెంట్ యొక్క అనేక రకమైన సమస్యలన్నీ చాలా వరకు నేను సేకరించడం జరిగింది. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా నన్ను నగ్గించి అఖండ మెజారిటీ చేయించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇండిపెండెంట్గా వెళ్తుందండి.
పొత్తు అనేది లేదు. జై భారత్ నేషనల్ పార్టీ సోలోగా వస్తుంది.
ఇప్పటికే ఉమ్మడి పద్ధతి అధికార
సిద్ధాంతాలు నచ్చి ఆల్రెడీ మా పార్టీ నాయుడు గారు మేనిఫెస్టో బయటకు ఆల్రెడీ మార్కెట్లోకి వచ్చింది. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా కూడా రేపు నా మేనిఫెస్టో కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
మేనిఫెస్టో ఎలా ఉండబోతుంది?
ఆయన ఒక పార్టీ సిద్ధాంతాలన్నీ కూడా ఒక స్వతంత్ర ఒక ఇండియన్ ఒక పౌరుడిగా ఉండి ప్రతిదీ ఒక డిఎస్సి ఉందనుకోండి. ఇప్పుడు ఒక సెప్టెంబర్ ఐదు ఉపాధ్యాయ దినోత్సవం నాడు రిలీజ్ చేయాలి, ఆగస్టు.